పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా 70కి పైగా డెంగ్యూ కేసులు నమోదైనట్టు DMHO doctor Pramod Kumar తెలిపారు. ఇప్పటి వరకు మలేరియా కేసులు నమోదు కాలేదని ఆయన స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నందిమేడారంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా DMHO మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా వైరల్ జ్వరాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. వైరల్ ఫీవర్స్తో ప్రజలు భయభ్రాంతులకు గురై ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లకూడదని సూచించారు. టెస్టుల పేరుతో నిర్వాహకులు డబ్బులు దండుకునే ప్రయత్నం చేస్తారని ఆరోపించారు. జిల్లాలో ఇప్పటి వరకు 70కి పైగా డెంగ్యూ, 2 చికెన్ గున్యా కేసులు నమోదైనట్టు వివరించారు. వ్యాధుల కాలం కావున ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల వైద్యాధికారి సుస్మిత, వైద్యులు గౌతమ్తో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
మేము విజిట్ చేసి వాళ్ళని హెచ్చరిస్తున్నాము. డబ్బులు కూడా ప్రాపర్గా ఏదైతే టారిఫ్ బోర్డులో ఉందో దాని ప్రకారమే తీసుకోవాలని, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని కూడా చెప్తున్నాము. మన జిల్లాలో తీసుకుంటే ఇప్పటివరకు మనకు 70 పైగా డెంగ్యూ జ్వరాలు నమోదయ్యాయి. మలేరియా మన జిల్లాలో లేవు. చికెన్ గున్యా ఒక 2 నమోదయ్యాయి. మేము ప్రతిదాన్ని కూడా ఇక్కడ మన కన్ఫర్మేషన్ టెస్ట్ కూడా మన టీ డయాగ్నోస్టిక్ హబ్లో చేస్తున్నాము. కూరగాయలను కూడా మనం కొనుక్కొని వచ్చినప్పుడు వాటిని శుభ్రంగా కడుక్కొని కోసి వండుకొని తినండి. తాజా పదార్థాలనే తినండి, నిన్నటి పదార్థాలను తినకండి. మన ఆహార పదార్థాల మీద కూడా ఎప్పటికప్పుడు మూతలు పెట్టుకోండి. ఇంట్లో ఈగలు పెరగకుండా చూసుకోండి. ముఖ్యంగా డెంగ్యూ దోమలు పగటిపూట కుడతాయి కనుక మనం బయటకు వెళ్ళినప్పుడు ఫుల్ షర్ట్లు, ప్యాంట్లు కానీ మొత్తం శరీరాన్ని కవర్ అయ్యేటట్టు బట్టలు వేసుకోండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనం ఈ సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఉంటాము. సపోజ్ ఏమైనా లక్షణాలు కనిపించినా కూడా మీరు భయపడొద్దు. దగ్గర ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించండి. పరీక్షలు చేస్తారు, మందులు ఇస్తారు. దయచేసి ప్రైవేట్ వాళ్ళను ఆశ్రయించకండి. ఇస్తే మీకు ప్రాబ్లం అయింది, వాళ్ళు డబ్బులు గుంజుతారు, మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు.